Hi friends, Nagarjuna Tamil hero అయిన dhanush హీరోలుగా నటించిన చిత్రం kubera. ఈ చిత్రంలో రష్మిక హీరోయిన్గా నటించింది. ఈ చిత్రం రేపే వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతుంది. ఈ చిత్రానికి డైరెక్టర్ వచ్చేసి shekar kamulla. తన యొక్క సినిమాలు చాలా డిఫరెంట్గా ఉంటుంది. క్లాస్ ఆడియన్స్కి చాలా బ్రహ్మాండంగా ఆకట్టుకుంటుంది అనమాట. ఈ చిత్రం రేపే రిలీజ్ కాబోతుంది. ఈ మూవీ యొక్క బడ్జెట్ వచ్చేసి 120 కోట్లు అన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ చిత్రం ఫస్ట్ డే ఎంతవరకు కలెక్షన్స్ రాబట్టవచ్చు అన్న విషయానికి వస్తే, ఈ చిత్రం టోటల్ బిజినెస్ వచ్చేసి 80 కోట్లకు ప్రిలీజ్ బిజినెస్ అయితే జరుపుకుందనమాట. ఏ ఏరియాలో ఎంత బిజినెస్ జరుపుకుంది అన్న విషయానికి వస్తే, నైజాం ఏరియాలో వచ్చేసి 15 కోట్లకు, ఆంధ్ర సీడెడ్ వచ్చేసి 25 కోట్లకు, తమిళనాడు వచ్చేసి 20 కోట్లకు, Karnataka plus rest of India వచ్చేసి 10 కోట్లకు, ఓవర్సీస్లో 10 కోట్లకు ఈ చిత్రం రిలీజ్ బిజినెస్ అయితే జరుపుకుందనమాట. టోటల్గా ఈ మూవీ థియేట్రికల్ రైట్స్ వచ్చేసి 80 కోట్లు అనమాట. ఈ చిత్రం క్లీన్ హిట్గా నిలవాలంటే 82 కోట్ల వరకు షేర్ కలెక్షన్ రాబట్టాలి. ప్రేక్షకుల్లో ఉన్న అంచనాను బట్టి చూస్తే ఈ చిత్రం ఫస్ట్ డే ఎంతవరకు కలెక్షన్స్ రాబట్టవచ్చు అన్న విషయానికి వస్తే, దాదాపుగా 40 నుంచి 50 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఫుల్గా ఉందన్నమాట. ట్రైలర్ కూడా ఆడియన్స్ని బాగా ఆకట్టుకోవడంతో మంచి హైప్ అయితే వచ్చేసింది. ఫ్రెండ్స్, మంచి అంచనాతో రిలీజ్ కాబోతున్న ఈ చిత్రం ఫస్ట్ డే ఎంతవరకు కలెక్షన్స్ రాబట్టవచ్చు అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.